Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి నోటిఫికేషన్తో వచ్చేసానండి. ఇది మనకి ఏపీ మత్స్యశాఖలో అయితే మనకి ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. ఇది దీంట్లో అయితే జాబ్ మనకి సాగర్ మిత్ర నుంచి అయితే మనకి జాబ్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అన్ని జిల్లా వాళ్ళు అయితే అర్హులైంది. దీనికి జీతం మనకి 15,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో వర్క్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ముందుగా అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసేయండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ జాబ్ యూజ్ అవ్వకపోతే కనుక లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేసేయండి. నేను దీనికి సంబంధించి వివరాలు అయితే తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఈ జాబ్స్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో సాగర్ మిత్ర ఉద్యోగాల నుంచి అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ సాగర్ మిత్ర రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి కాంట్రాక్ట్ బేసిక్ అయితే జాబ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యశాఖ నుంచి అయితే నోటిఫికేషన్ విడుదలయ్యింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద అయితే తాత్కాలిక ప్రాతిపదికన అయితే కాంట్రాక్ట్ పద్ధతిపై అయితే సాగర్ మిత్ర ఉద్యోగాల భర్తీకి అయితే పోస్టులు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ పోస్టులు అయితే లోకల్ అండ్ నాన్ లోకల్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. 80% పోస్టులకి అయితే స్థానిక జిల్లా అభ్యర్థులను తీసుకోవడం జరుగుతుంది. 20% అయితే ఆంధ్రప్రదేశ్లో ఇతర జిల్లా వారిని కూడా ఎంపిక చేస్తారు. నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. ఇందులో అయితే మనకి నోటిఫికేషన్ విడుదల చేసిన ఎంత మత్స్యశాఖ అండి. ఇది ప్రకాశం జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అయితే ప్రకాశం జిల్లా కాబట్టి ప్రకాశం జిల్లా వారికి అయితే మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఈ పోస్టులకి అయితే సాగర్ మిత్ర నుంచి అయితే మనకి రావడం అయితే జరిగిందండి. ఈ పోస్టుల సంఖ్య అయితే మనకి 12 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇందులో అర్హులు అయితే బిఎఫ్ఎస్సి లేదా బిఎస్సి ఫిషరీస్లో మెయిన్ బయాలజీ అయితే చేసి ఉండాలి. జీతం వచ్చి మనకి 15,000 వస్తారండి. ఇక్కడ ముఖ్యమైన తేదీలు అయితే మనకి దరఖాస్తు ప్రారంభ తేదీ అయితే 31/12 నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 31/12/2003 అయితే చివరి తేదీ అని చెప్పుకోవచ్చు. కనీస వయసు ఇక్కడ తీసుకుని 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య అయితే ఉండాలండి. గరిష్ట వయసు ఇచ్చేసి ఇక్కడ మనకి 35 సంవత్సరాలు అయితే దాటకూడదు. ఇక్కడ ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే మెరిట్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. ఎంపిక విధానం ఎటువంటి పరీక్ష అయితే లేదు, కేవలం మెరిట్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఫీజు కూడా లేదండి. అప్లికేషన్ విధానం అయితే అభ్యర్థి అయితే స్వయంగా వెళ్ళి అయితే పోస్టుల ద్వారా అయితే అప్లికేషన్ అయితే పంపి అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ అందజేయాల్సిన పంపాల్సిన అయితే జిల్లా మత్స్యశాఖ అధికారి, ప్రకాశం జిల్లా కార్యాలయం ఒంగోలు అయితే అప్లై చేసుకోవాలండి. ఎలా అప్లై చేసుకోవాలంటే నేను కింద అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్లో మీరైతే వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఒక ప్రశ్న నేను చెప్పిన వివరాలు అయితే జెన్యున్ ఉంటాయి కనుక మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, good luck all of you.